శ్రీమాత్రే నమః. వంద ఏళ్ళ ఆరోగ్యం కోసం అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు. యాభై ఆయుర్వేద చిట్కాలు. బీపీ, షుగర్ త్వరగా తగ్గిపోవాలంటే ఎటువంటి నియమాలు పాటించాలి? కీళ్ళ నొప్పులు త్వరగా తగ్గాలంటే ఏం చేయాలి? తలనొప్పి త్వరగా తగ్గిపోవాలంటే ఏ ట్రిక్స్ ఉపయోగించాలి? ఇప్పుడు తెలుసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యమని అంటారు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. మన ఆరోగ్య విషయంలో చేసే చిన్న చిన్న తప్పులే మన ప్రాణాన్ని తీసేస్తాయి. ప్రస్తుత రోజుల్లో ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్స్ ఖర్చులు అవుతున్నాయి. మన ఆరోగ్య గ్రంథాలలో ఆయుర్వేద చిట్కాల గురించి వివరించారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన చాలా ప్రభావవంతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక మనలో చాలామందికి ఆహారాన్ని నమలకుండానే మింగేస్తుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఆహారాన్ని గబగబా తినేస్తే బరువు పెరిగే అవకాశాలు ఉంటాయట. ఈ రోజుల్లో చాలామంది నిలబడి నీళ్లు తాగుతున్నారు. ఇది చాలా పెద్ద తప్పు. నిలబడి నీళ్లు తాగటం వల్ల ఇది మన గుండెపైన ప్రభావం చూపుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు వచ్చే అవకాశాన్ని కూడా సూచిస్తుంది. ఇలాంటి మరిన్ని ఆయుర్వేద చిట్కాల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. విపరీతమైన కీళ్ళ నొప్పితో బాధపడేవారు కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి కీళ్ళ నొప్పులు ఉన్న చోట మర్దన చేస్తే కీళ్ళ నొప్పులు తగ్గిపోతాయట. ఒకసారి ఉన్న ఒక్కోసారి ఉన్నట్లు ఉండి విపరీతమైన తలనొప్పి వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు త్వరగా తలనొప్పి తగ్గిపోవాలంటే ఒక గ్లాస్ నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకొని ఆ నీటిని తాగితే క్షణాల్లో తన తలనొప్పి తగ్గిపోతుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు రక్తహీనతతో బాధపడుతున్నారు. ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినడం వల్ల మన శరీరంలో రక్తం పెరుగుతుంది. బెల్లం ముక్క రక్త పెరుగుదలకు చాలా ఉపయోగపడుతుంది. అలాగే వారానికి ఒకసారి సడన్గా విరోచనాలు అవుతాయి. విరోచనాలు త్వరగా తగ్గిపోవాలంటే ఒక గ్లాసు మజ్జిగలో అల్లం తురుము వేసుకొని తాగితే వెంటనే విరోచనాలు తగ్గిపోతాయి. తులసి ఆకులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ప్రతిరోజు రెండు తులసి ఆకులను తింటే చాలా ఆరోగ్యంగా ఉంటారు. జీవితంలో క్యాన్సర్ సమస్య రాకుండా కూడా ఉంటుంది. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలి. పరగడుపున మంచినీళ్ళు తాగితే మన ప్రేగులు శుభ్రపడతాయి. దీనివల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. రాగిజావ మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక గ్లాసు రాగిజావ తాగితే గ్లాసు పాలు తాగినంత శక్తి మనకు వస్తుంది.
బెండకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినాలి. బెండకాయను తింటే చక్కెర వ్యాధి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మెంతులని నీటిలో నానబెట్టి పరగడుపున ఆ నీటిని తాగితే షుగర్ వ్యాధి అదుపులో ఉంటుంది. అలాగే ఒకసారి ఉన్నట్లుండి నీరసంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు వెంటనే ఒక అరటి పండుని తినండి. అరటి పండును తింటే వెంటనే శక్తి వస్తుంది. నెయ్యి మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఒక స్పూన్ తినడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా వందేళ్ళు ఆయుర్ ఆరోగ్యంగా ఆయుర ఆరోగ్యాలతో జీవించగలుగుతాం. బీపీ సమస్యతో బాధపడేవారు వెల్లుల్లిని ఎక్కువగా తినాలి. అలాగే నానబెట్టిన ఎండు ద్రాక్ష తినడం వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన ఈ చిట్కాలను పాటించి మనకు ఉన్న అనారోగ్య సమస్యల నుంచి కొంచెం ఉపశమనం పొందొచ్చు. ప్రస్తుత రోజుల్లో చాలామంది అలర్జీ సమస్యతో బాధపడుతున్నారు. వెల్లుల్లిపాయను పేస్టులాగా చేసి దురద ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురద తగ్గిపోతుంది. అధిక బరువుతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఐదు కరివేపాకులను తింటే త్వరగా బరువు తగ్గిపోతారు. మన శరీరంలో ఉన్న చెడు కొవ్వును కూడా తగ్గిస్తుంది. ఉసిరికాయను తినడం వల్ల ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. పల్లీలు తినడం వల్ల అంటే వేరుశనగ గుళ్ళు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు గుప్పెడు పల్లీలు తినడం వల్ల మన శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. అలాగే గుండె సమస్యలు రాకుండా ఉండాలి అంటే ద్రాక్ష పండ్లను ఎక్కువగా తినాలి. అలాగే ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు పంచదారలో జీలకర్ర కలిపి తినడం వల్ల క్షణాల్లో కడుపు నొప్పి తగ్గిపోతుంది. అల్లం మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు ఉదయం టీ తాగేటప్పుడు టీలో అల్లం తురుము వేసుకొని తాగితే మన శరీరం బ బలంగా తయారవుతుంది. కండరాల నొప్పులు అలాగే కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. విపరీతమైన దగ్గు జలుబుతో బాధపడేవారు వేడి పాలలో పసుపు కలుపుకొని తాగితే ఊపిరితిత్తుల్లో పేరుకుపోయిన కఫం బయటకు వస్తుంది. పొట్ట తగ్గాలనుకునేవారు జీలకర్రను ధనియాలను మిక్సీ వేసి అది ఉదయాన్నే గ్లాసు మరిగే నీటిలో గోరువెచ్చని నీటిలో తాగితే పొట్ట కొవ్వు మొత్తం తగ్గిపోతుంది. క్యారెట్లో పుష్కలంగా విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు ఒక క్యారెట్ తినడం వల్ల శరీరం బలంగా తయారవుతుంది. ఛాతీ నొప్పి సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు ఒక గ్లాసు నిమ్మకాయ రసం తాగండి. గుండె పనితీరు బాగా పనిచేస్తుంది.
ముఖంపై నల్లటి మచ్చలు ఉన్నవారు అలాగే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలి అంటే కలబంద గుజ్జులో కొంచెం పసుపు కలిపి మీ ముఖానికి రాసుకుంటే ముఖం మీద ఉన్న మచ్చలన్నీ తొలగిపోయి మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోతుంది. కలబందలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. కలబంద హెయిర్కి, ముఖానికి కానీ చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే టీ తాగడం అలాంటివి తాగకూడదు. అలా తాగితే కడుపులో యాసిడ్ విడుదల అవుతుంది. దీనివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. దీనివల్ల జీర్ణక్రియ దెబ్బతింటుంది. ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ధనియాలు అనేక ధనియాలలో అనేక ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. ఉప్పు వాడకాన్ని తగ్గించుకోవాలి. ఉప్పు వాడడం వల్ల కూడా సమస్య వస్తుంది. గుండె సమస్యలు ఎక్కువగా వస్తాయి సాల్ట్ వాడడం వల్ల. ప్రతి ఒక్కరూ ఎనిమిది గంటలు నిద్రపోవాలి. నిద్ర సరిగా పోకపోతే అనారోగ్య సమస్యలు వస్తాయి. మనం హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే మన జీవితంలో, రోజువారీ జీవితంలో నిద్ర కూడా క్రమం తప్పకుండా నిద్రపోవాలి. ఖచ్చితంగా ఎనిమిది గంటలు నిద్రపోతే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎటువంటి అనారోగ్యాలు దరిచేరవు. డీప్ ఫ్రై కూరలు ఎక్కువగా తినకూడదు. వీటిని వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. డీప్ ఫ్రై అనగా వేపుడు ఫ్రై అలాంటివి తక్కువగా ఉండాలి. ఎక్కువ పులుసులు ఆ కూరలే తినాలి మనం. ప్రతిరోజు ఒక చిన్న లవంగాన్ని తింటే యాసిడిటీ, మలబద్ధకం సమస్య తొలగిపోతాయి. శరీరంలో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంచుతాయి. ఇలా కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మన జీవితాన్ని చక్కగా ఆనందనీయంగా మలుచుకోవచ్చు. మీకు కనుక ఈ ఛానల్ నచ్చినట్లయితే, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్